శ్రీమాత్రే నమః. మిథున్ రాశిలో జన్మించిన వారిని నేను కొంతమందిని జాతకపరంగా కలిసినప్పుడు వారి అనుభవాలను, వారి జీవితంలో జరిగిన గ్రహ పరిణామాల ద్వారా మారిన వారి ఆలోచనలు సేకరించి మీకు తెలియజేస్తున్నాను. మీరు ఈ వీడియోను చివరి వరకు చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మిథున్ రాశి బుధుడికి బలమైన క్షేత్రం. చురుకుతనానికి, చంచలత్వానికి ప్రతీకగా చెప్పబడిన బుధగ్రహం ఈ మిథున రాశికి ఆధిపత్యం వహిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారు చాలా వరకు అస్థిరమైన స్వభావాన్ని కలిగి ఉంటారని చెప్పక తప్పదు. ఈ రాశి చిహ్నమైన ట్విన్స్ లాగే వీరు కూడా రెండు రకాల మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రెండు రకాల మనస్తత్వం శాశ్వతంగా ఒకదానికొకటి వ్యతిరేక దిశలో వీరిని వేరే వైపుకి లాగుతూ ఉంటాయి. ఏకకాలంలో అనేక విధులను నిర్వహించడంలో మిగిలిన రాసుల కన్నా వీరు ముందుంటారు. అసాధారణమైన మేధా సంపద వీరిలో చాలామందికి ఉన్న తలపెట్టిన కార్యాన్ని చివరి వరకు కొనసాగించకపోవటం, చాలామందికి వీరు అర్థం కాకపోవటం, అప్పుడే కోపం, అప్పుడే శాంతం, ఒక పక్క ప్రేమిస్తూనే మరో పక్క ద్వేషించటం, ఇలా రెండు రకాల మనస్తత్వాన్ని అర్థం చేసుకోవడం కష్టమే. ఇతరులని సాధించటంలో వెనుకాడరు, పట్టిన పట్టు వదలరు. వీరి మనసులోని మాటను తెలుసుకోలేకపోవటం, కొంచెం కోపం వస్తే కఠినంగా అసభ్య పదజాలం వాడుతుండటం, ఇతరులని చులకనగా చూస్తూ ఆక్షేపణలు చేయటం లాంటి గుణగణాలు కొంతమందిలో ఉంటాయి. ఈ రాశివారు రెండు రకాల వ్యక్తిత్వంతో కనపడతారు. ఒక రకం అభివృద్ధి ధ్యేయంగా నిరంతరం కష్టపడటం, నిజాయితీగా ఆదర్శంగా జీవించటం. రెండో రకం స్వలాభం కోసం, డబ్బు కోసం దేనికైనా ఎంతకైనా దిగజారటం లాంటి మోసానికైనా వీరు వెనుకాడరు. జూదానికి బానిసలు, మోసపూరిత స్కీములు పెట్టి త్వరిత ధనార్జన చేయాలని కోరుకుంటారు. కొన్ని సమయాల్లో ఇతరులని సరిగ్గా అంచనా వేయలేక సమస్యలు పొందడం జరుగుతూ ఉంటుంది. ఈ రాశివారు ఎదుటి వారిని లోతుగా అంచనా వేయలేరు. వినేవారికి తమ మాటల చాతుర్యంతో నమ్మకం కలిగించగలరు. కానీ వీరు తెలివితేటలు ఒక పద్ధతిలో ఉండవు. ఒక స్పష్టమైన జీవన గమ్యం చాలామంది నిర్దేశించుకోలేరు. సాంఘికంగా ఉన్నత స్థితికి చేరాలనుకుని ఎన్నో విశ్వ ప్రయత్నాలు చేసి తీరా ఆ స్థితికి చేరుకునేటప్పటికీ అలసిపోయి అకస్మాత్తుగా తమ రూట్ మార్చుకుని అందరినీ ఆశ్చర్యపరుస్తారు. వీరిని అదుపులో ఉంచాలనుకోవడం లేదా తమ ఆలోచనలకు అనుగుణంగా వీరిని మార్చాలి అనుకోవటం కుదరదు.
ఈ విషయంలో వీరి జీవిత భాగస్వామి ఓటమి అంగీకరించాల్సిందే. వీరు చెప్పే మాటలు అంతే. ఈ రోజు చెప్పిన మాటల్ని రేపు మర్చిపోయి అలా చెప్పలేదు అని వాదిస్తారు. లేదా నేను చెప్పింది ఒకటి, నువ్వు విన్నది ఒకటి అని అయినా దబాయించగలరు. తాము చాలా నిజాయితీ గల వ్యక్తులమని, స్థిరమైన మనసు కలవారమని, విశ్వసనీయులమని వీరు భావించవచ్చు. కానీ నిజానికి మరుక్షణానికి వీరు అలా ఉండరు. వీరు ఏదో ఒక పని చేస్తూ యాక్టివ్గా ఉంటూనే ఉంటారు. తమకు లేని దానికోసం నిరంతరం ఆరాటపడుతూనే ఉంటారు. మిథున్ రాశిలో వాస్తవ దృక్పథం తక్కువగా ఉంటుంది. వారి ఊహ ప్రపంచానికి హద్దులే ఉండవని అనిపిస్తూ ఉంటుంది. వీరికి ఎంత సంపద వచ్చినా, ఎంత పేరు వచ్చినా తృప్తి ఉండదు. ఇంకా ఇంకా పొందాలి అన్న ఆశ ఉంటుంది. ముఖ్యంగా భార్య, ఆమె తరపు బంధువుల విషయంలోనూ ఇతరుల్లోని వీక్ పాయింట్లు పసిగట్టి దాన్ని సమయం వచ్చినప్పుడల్లా విమర్శిస్తూనే ఉంటారు. భార్యతో ఉంటూనే కొంతమంది పరాయి స్త్రీలతో అక్రమ సంబంధాలు కలిగి ఉంటారు. కొంతమంది స్త్రీలు అంటే పడి చస్తారు. కొత్త అందాల మీద, కొత్తగా కొన్న వస్తువుల మీద ప్రేమ అధికంగా ఉంటుంది. అలాంటి వారెందరో చిక్కుల్లో ఇరుక్కోవటం, పరువు ప్రతిష్టలను దిగజార్చుకున్న వారిని గమనించాను. కానీ ఈ రాశిలో జన్మించిన వారికి తప్పనిసరిగా వివాహం వల్ల చాలా మేలు జరుగుతుంది. వీరిలో చాలామందికి జ్యోతిష్యం మీద, వాస్తు మీద నమ్మకం ఉంటుంది. అయితే జ్యోతిష్కుడు వీరికి తెల్లని ఛాయగల అమ్మాయి దూర ప్రాంతం నుండి భార్య అవుతుందని చెప్పాడే అనుకోండి. కర్మవశాత్తు ఒక చామన ఛాయగల అమ్మాయి దగ్గర ప్రాంతం నుండి భార్యగా అయ్యిందనుకోండి. దైవమిచ్చిన భార్యతో సరిపెట్టుకోకుండా ఆ తెల్లని అమ్మాయి దూర ప్రాంతం అన్న జపం సదా చేస్తూ భార్యను బాధ పెడుతూనే ఉంటారు. తమకు రెండో వివాహం అయ్యి అలాంటి భార్య వస్తుందేమో అన్న భ్రమలో ఉంటారు. ఈ రాశిలో చాలామందికి ద్వితీయ వివాహ యోగం ఉంటుంది. వీరు మెదడు అధిక ఒత్తిడిని భరించలేదు. మెంటల్ హెల్త్ లేకపోతే తీవ్రంగా నష్టపోతామని ఈ రాశివారు గ్రహించాలి. ఈ రాశి ఆధిపత్యం ఛాతీ, భుజం మీద ఉంటుంది. వాటిని కాపాడుకోవాలి. ఈ రాశిలో జన్మించిన వారికి కుటుంబంలో అనేక రహస్యాలు, బాధలు దాగి ఉంటాయి. ఇంకొక విశేషం ఏంటంటే ఈ రాశిలో జన్మించిన వారికి తండ్రి కారణంగా చిన్నతనంలో తీవ్రమైన కష్టాలు ఏర్పడతాయి. ప్రేమానురాగాల విషయంలో పజిల్ లాంటి వారు. ఒకే సమయంలో గాఢమైన ప్రేమను, తిరిగి అదే సమయంలో ప్రేమరాహిత్యాన్ని సైతం ప్రదర్శించగలరు. అయితే వీరికుండే లౌక్యము, తెలివి వల్ల మొత్తం మీద తమ జీవితాలు అబాసుపాలు కాకుండా మాత్రం జాగ్రత్త పడగలరు. అందువల్ల మిథున్ రాశి వారు తమ స్వభావాల గురించి విమర్శనాత్మకంగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆవేశం, ఆందోళన, అధిక శ్రమ వల్ల కలిగే నరాల బలహీనత వీరిని రోగగ్రస్తం చేసి మతిస్థిమితం సైతం కోల్పోయేలా చేస్తుంది. అలాగే భుజాలు, చేతులు, వేళ్ళు మోచేతులకు ఇన్ఫెక్షన్ రావటం, ప్రమాదాలు జరగటం లాంటివి సంభవిస్తాయి. వీరిలో ఊపిరితిత్తులు బలహీనంగా ఉంటాయి. అదేవిధంగా జీర్ణశక్తి కూడా తక్కువగా ఉంటుంది. వీరు తమ ఆరోగ్యం గురించి అస్సలు పట్టించుకోరు. అందువల్ల ఈ రాశి వారికి తీవ్రమైన అనారోగ్యాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కొంతమంది స్నేహితులను ఆదరిస్తారు. కొంతమందికి దయార్థ హృదయంతో సాయం చేస్తారు. అయితే ఏదైనా తాత్కాలికమే. అలాంటి సహాయం కొనసాగిస్తారు అనుకోవటం భ్రమే. అలాగే వీరు దాన ధర్మాలంటూ చేస్తే వ్యక్తులకే చేస్తారు తప్ప సంస్థలకు చేయరు. వీరు ఒకే వృత్తికి కట్టుబడి ఉండటం చాలా మంచిది. విజయం సాధిస్తారు. Share market, stock exchange company ప్రమోటర్లుగా వీరిలో చాలామంది ఉంటారు. ధనవంతులైతే విమాన ప్రయాణాలు ఇష్టపడతారు. మొత్తం మీద ఈ రాశి వారికి ప్రయాణాలు చేయటం అంటే ఇష్టము. మిథున్ రాశి స్త్రీ పురుషులు చిన్నపిల్లల స్కూల్స్ పెట్టచ్చు. ప్లే స్కూల్స్ వీరికి లాభిస్తాయి. ప్రైవేట్, గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీల్లో ఉద్యోగాలు వస్తాయి. టీవీ, ఫిలిం యాక్టింగ్ స్కూల్స్ కలిసి వస్తాయి. విమాన పైలట్, ఎయిర్ హోస్టెస్ ఉద్యోగాల్ని ప్రయత్నించవచ్చు. వాయురాశి కాబట్టి మెడికల్ రంగంలో కూడా ఈ రాశి ప్రభావం ఉంటుంది. ఎంబీబీఎస్, రేడియాలజీ, కీమోథెరపీ, ఫార్మసీ, వ్యాధి నిర్ధారణ పరీక్షలు ఇలా ఎన్నో రకాలుగా ఆకాశమే హద్దురా, అవకాశాలు వదలద్దురా అన్నట్టుగా ఉంటుంది. ముఖ్యంగా కళలకు, టెక్నికల్ విద్యలకు ఈ రాశి పెట్టింది పేరు. సూర్యుడికి అతి సమీపంలో ఉంటూ అతి వేగంగా పరిభ్రమించేదే బుధగ్రహం. మిథునం వారు తమ వాహనంపై అతి స్పీడ్గా వెళ్ళటాన్ని ఇష్టపడతారు. వీరికి కొత్త వాహనాలన్నా విపరీతమైన పిచ్చి. బాగున్న కారును తీసేసి మళ్ళీ కొత్త కార్లు కొంటూ ఉంటారు. ఈ రాశికుండే ట్విన్స్ చిహ్నం వలన ఎంతోమంది స్త్రీ పురుషులతో స్నేహ సంబంధాలు ఉంటాయి. జీవితంలో ఎదురయ్యే ఎత్తుపల్లాలు, కష్ట నష్టాలు వీరి మీద అంతగా ప్రభావం చూపించవు. అలాంటి పాదరస గుణం ఈ రాశి వారికి ప్రత్యేకత. మిథున రాశి వారికి ఐదు, ఆరు, ఏడు, పద్నాలుగు, ఇరవై మూడు, ముప్పై రెండు, నలభై ఒకటి, యాభై సంవత్సరాలు అదృష్ట సంవత్సరాలుగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి ధనస్సు, కుంభరాశి వారు మంచి మిత్రులుగా ఉంటారు. మిథున రాశి వారికి జనవరి, March, April, June, August, November నెలలు అనుకూలంగా ఉంటాయి. ఫిబ్రవరి, మే, జూలై, సెప్టెంబర్ నెలల్లో వ్యతిరేకంగా ఉంటుంది. మిథున రాశిలో జన్మించిన స్త్రీ పురుషులకు సింహం, తుల, కుంభరాశిలో జన్మించిన స్త్రీ పురుషులు గొప్ప జీవిత భాగస్వాములు అవుతారు. అలాగే తుల, కుంభ, మిథునం అనే రాసుల వారు మిత్రులుగా ఉంటారు. మిథున రాశి వారికి మేషం, సింహం, ధనస్సు, మకర రాశి వారు శత్రువులుగా ఉంటారు. సర్వేజన సుఖినో భవంతు.